హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు జ్యూసీ జ్యూసీగా ఉండే motichoor laddu గరిట లేకుండా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా మీ అందరికీ welcome to kids and kitchen world. ఈ motichoor laddu ప్రిపేర్ చేసుకోవడానికి మనం ఒక బౌల్ని కానీ ఒక మెజర్మెంట్ గిన్నెని కానీ తీసుకుని ఇలా ప్లేట్ తీసుకుని దానిలో స్ట్రైనర్ పెట్టుకుని ఒక కప్పు శనగపిండి తీసుకుని బాగా జల్లించి తీసుకోవాలి. ఇలా జల్లించి తీసుకోవడం వలన దానిలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా జల్లించి తీసుకున్న పిండిని మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని మిక్సింగ్ బౌల్లో వేసుకున్నాక మనం శనగపిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక విస్కర్తో కానీ గరిటెతో కానీ ఉండలు లేకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన పిండి అంతా చక్కగా మిక్స్ అవుతుంది. మీకు పిండి జారుగా అనిపిస్తే రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్నాక మనం మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఈ motichoor laddu ప్రిపేర్ చేయడానికి ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయ్యాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని కొంచెం గట్టితో తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా పోసుకోవాలి. ఇలా పోసుకున్నాక మనం బూందీ ఎలా పోసుకుంటామో అలా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. బాగా క్రిస్పీగా మాత్రం ఫ్రై చేసుకోకండి. ఇదే విధంగా మిగిలిన పిండిని అంతటిని పోసుకుని ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఈ బూందీ మొత్తం చల్లారాక చిన్న మిక్సీ గిన్నె తీసుకోవాలండి. పెద్దది తీసుకుంటే మొత్తం పిండి పిండిలాగా అయిపోతుంది. చిన్నదైతే కొంచెం పూసలు పూసలుగా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను చిన్న మిక్సీ గిన్నె తీసుకొని యాడ్ చేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నానండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకొని మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే విధంగా ఈ బూందీ మొత్తాన్ని మిక్సీ చేసుకుని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ మోతీచూర్ లడ్డూలు తిన్న కొద్దీ తినాలనిపించేలా ఉంటాయండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ విధంగా బూందీ మొత్తం మిక్సీ వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక కడాయి పెట్టుకుని దానిలో ఒక కప్పు పంచదార తీసుకోవాలి. మనం ఏదైతే కప్పుతో శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో పంచదార తీసుకుని ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ పంచదార మొత్తం కరిగాక మనం కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకుని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకున్నాక ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకుని షుగర్ సొల్యూషన్ బాగా మెల్ట్ అయ్యాక మనకి జిగురు పాకం వస్తే సరిపోతుందండి. తీగ పాకం కూడా అవసరం లేదు. మనం రెండు వేలతో ముట్టుకుని చూస్తే జిగురు జిగురుగా అనిపించాలి. ఆ టైంలో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ బూందీని మొత్తం మనం ఆ షుగర్ సొల్యూషన్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇది ఈ బూందీ మొత్తం ఈ షుగర్ సొల్యూషన్లో బా కొంచెం ఉడికినట్లుగా అవుతుందండి. తర్వాత కొంచెం టూ మినిట్స్లో మనకి దగ్గర పడిపోతుంది. అప్పుడు మెలన్ సీడ్స్ని తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఈ బూందీ మొత్తం దగ్గర పడ్డాక ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి అండి. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ నెయ్యి యాడ్ చేసుకోవడం వలన లడ్డూలు మంచి టేస్టీగా వస్తాయండి. నచ్చితే యాడ్ చేసుకోండి. ఈ బూందీ మొత్తం షుగర్ సొల్యూషన్లో బాగా ఉడికి దగ్గర పడుతుందండి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్న టైంలో ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ని స్టవ్ మీద నుంచి తీసి పక్కన పెట్టుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. ఈ విధంగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం లడ్డూలు చేసుకోవాలి. చేతికి ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెం తీసుకొని మనం లడ్డూల్లా చుట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన బూందీ అంతటిని లడ్డూల్లా చుట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన రుచికరమైన motichoor laddu రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి నాలుగైదు రోజుల వరకు ఫ్రెష్గానే ఉంటాయండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. బాయ్.